వైయస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రౌడీ రాజ్యంలా మారిందా అనిపిస్తుందని బీసీవై పార్టీ పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థి తమన్నా సింహాద్రి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ పుంగనూరులో బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడా రామచంద్ర యాదవ్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఇది ముమ్మాటికి హత్యాయత్నమేనని ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి సంఘటనలు విచారకరమని, ఆంధ్రప్రదేశ్లో వేరే పార్టీ ఉండకూడదా అని ప్రశ్నించారు. రామచంద్ర యాదవ్కి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూడలేకే పెద్దిరెడ్డి ఇటువంటి సంఘటనకు తెరలేపడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ ప్రచార కోఆర్డినేటర్ జై కళ్యాణి, సీరం శ్రీను, మోర్కుర్తి శివ, పీతల రాజా, మచ్చర్ల సుబ్బారావు, మోరుకుర్తి సింహాద్రి, యేసుబాబు, బాబురావు, కొండ అప్పలరాజు, రాఘవ, కామేష్, భారత చైతన్య యువజన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీ మా అధినేత, మా నాయకుడు పుంగనూరులో ప్రజల్లోకి వెళ్తున్న విధానం, ప్రజల మన్నన పొందుతున్న విధానాన్ని పుంగనూరులో పెద్దిరెడ్డి చూడలేక భయం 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 జ్వరం పట్టుకుని ఏం చేయాలో తెలియక మా నాయకుడి మీద హత్యా ప్రయత్నం చేయబడింది. ఈ ప్రజాస్వామ్యం ఎటు నడుస్తుంది, అసలు ఎటు పోతుంది? మన ముఖ్యమంత్రికి సిగ్గుండాలా? వాళ్ళ నాయకులు ఈ రకంగా రౌడీజం చేస్తుంటే ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? నువ్వు ఇంకే రాష్ట్ర పాలన ఎలా చేస్తావు? ఇప్పటికే సగం మన రాష్ట్రం ఖాళీ అయిపోయి తెలంగాణ వెళ్ళిపోయారు. తెలంగాణలో బతుకుతున్నారు మీ రాష్ట్ర పాలనకు భయపడిపోయి. ఇక మొత్తం ఉన్న 50% కూడా తెలంగాణ, మహారాష్ట్ర వెళ్ళిపోతారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇట్లాంటి రౌడీల్ని పెట్టి, పెద్దిరెడ్డి లాంటి రౌడీలతో, అంటే మన ప్రజాస్వామ్యంలో వేరే పార్టీలు ఉండకూడదా? ప్రజాస్వామ్యంలో వేరే వాళ్ళు పొలిటికల్గా ముందుకు రాకూడదా? ఆయనకి రామచంద్ర యాదవ్ గారికి ప్రజాసేవ మీద ఉన్న మన్ననతో ఆయన ప్రజల్లోకి రావాలి అని చెప్పి ఇప్పటి వరకు ఈ లంచగొండి, ఈ రౌడీజాల పార్టీలకి చెక్ పెట్టాలని చెప్పి రామచంద్ర యాదవ్ గారు ముందుకు రావడం జరుగుతుంది. అది చూసి ఓర్వలేక వైసీపీ ప్రభుత్వం ఆయన మీద దాడి చేయడం జరిగింది. నిన్న ఆయన వాహనాలు తగలబెట్టారు, ఆయన కాన్వాయ్ మీద రాళ్ల దాడి చేశారు, మా మహిళా బీసీవైపీ మహిళా కార్యకర్తల మీద దాడి చేశారు. ఒరే పెద్దిరెడ్డి, నువ్వు మగాడివేనా అసలు? మహిళా కార్యకర్తల మీద దాడి చేస్తారు. ఒరే మగాళ్ళ మీరు మగాళ్ళేనా అసలు? మీరు సిగ్గుందా అసలు? పెద్దిరెడ్డి, మా రామచంద్ర యాదవ్ గారు ఈ ఎలక్షన్ ఓటింగ్ తో నీ పుంగ పగల కొడతారని చెప్పి తెలియజేస్తున్నాను. నీ పుంగి పగిలిపోద్ది పెద్దిరెడ్డి పుంగనూరులో. మా రామచంద్ర యాదవ్ గారు ఒక్కొక్క ఓటుతో నీకు సమాధానం చెప్తారు.